నిన్నటి దినంన సీను గోసంగి వెంకట వెంకటసుబ్బారెడ్డి బసుమురళి మరికొందరు కలిసి మా పైన ప్రెస్ మీట్ పెట్టినారు ఆ ప్రెస్ మీట్లో ముఖ్య ఉద్దేశం ఏది అంటే మేము ఏదో దొంగ లెటర్లు రాపిచ్చి ఆకాశారామన్న ఉత్తరాలు మేమే రాపించి పెట్టినామనేది వాళ్ళ అభిప్రాయం మాపైన నిన్న ప్రెస్ మీట్ పెట్టేదానికి వాస్తవానికి ఏంటంటే ఇది మాకు పద్దెనిమిదో తేదీ నాకు లెటర్ వచ్చింది ఏకే రామాంజనేయులు అనే అతని ద్వారా ఏం లెటర్ ఎట్లా వచ్చింది స్పీడ్ పోస్ట్ ద్వారా వచ్చింది పోస్ట్ ఆఫీసు స్పీడ్ పోస్ట్ ద్వారా వచ్చింది రిజిస్టర్ పోస్ట్ ఇది మా తమ్ముడు తీసుకున్నాడు పక్కన పెట్టిన్నాడు మట్సరి రోజు పంతొమ్మిదో తేదీ నేను మా బావ వాళ్ళ ఇంటికి వచ్చిన గారి ఇంటికి వాళ్ళకు కూడా ఒక లెటర్ వచ్చింది వాళ్ళు చూసి చది వాళ్ళు చదివినాక నాకు ఇచ్చిన నేను చదివిన చదివి గోసంగి వెంకట సుబ్బారెడ్డికి ఫోన్ చేసిన అంటే గోసంగి ఈ వీళ్ళల్లో కొంచెం నాకు మాటలు అతనితో మాట్లాడు ఫోన్లో మాట్లాడుకునేంత వరకు ఉంది గోసంగి వెంకట సుబ్బారెడ్డితో నేను మాట్లాడుతూ ఉంటా అప్పుడప్పుడు ఆ ఉద్దేశంతో అతనికి ఫోన్ చేసినా నేను గోసంగి వెంకట సుబ్బారెడ్డికి అన్న మీ గురించి దీంతో ఒక పది పదహైదు అంశాలు ఏదో రకరకాలుగా రాసినారు ఇట్లా నాకు వచ్చింది అని చెప్పినా అతనికి కొన్ని చదివి వినిపి అన్న అన్నాడు కొన్ని చదివి వినిపించిన తర్వాత నాకు అది షేర్ చేయమన్నాడు నా వాట్సాప్ ద్వారా గోసంగి వెంకట సుబ్బారెడ్డికి షేర్ చేసిన నేనే గోసంగి వెంకట సుబ్బారెడ్డికి షేర్ చేసినా చేసినాక చదువుకున్నాడు ఒక్కసారి మళ్ళా నాకు ఫోన్ చేసినారు ఎవరో ఏందో మమ్మల్ని ఏదో ఇట్లా చేసినారన్నా అని ఏదో రెండు నిమిషాలు మాట్లాడినాడు మళ్ళీ కామన్గా పెట్టేసినాడు ఆ తర్వాత మా కాజా ఆయిల్ మిల్ కాజా ఎక్స్ మా వైస్ చైర్మన్ గారికి కూడా ఆయన ఫోన్ చేసినాడు ఇదంతా బంగారెడ్డే చేసినాడు అని అంతవరకు నాకు అనిపించలే ఏందబ్బా నువ్వే చేసావు అంటున్నాడన్నా ఏదో లెటర్ వచ్చిందంట కదా నువ్వే ఆయనకు సెండ్ చేసినావు అది నాకు చేసినాడు అది చూడన్నా అని చెప్పినాడు నేను మళ్ళీ గోసంగి ఎంగర్ సుబ్బాటికి ఫోన్ చేస్తే నాది బ్లాక్ లిస్ట్లో పెట్టినాడు మంచిది సంతోషం ఓకే నేను అతనికి ఒక్కరికి సెండ్ చేసిన అతను వందల మందికి సెండ్ చేసుకున్నాడు మా మీడియా గ్రూపుల్లో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రూపుల్లో కానీ ఇతర ఏ గ్రూపుల్లో కానీ నా వ్యక్తిగతమైన గ్రూపుల్లో కానీ కూడా నేను సెండ్ చేయలే చేపించలే ఆయనంతా ఆయన ఊరంతా వందల మందికి షేర్ చేసుకొని వాళ్ళై వాళ్ళు గబ్బు పట్టినారు ఈ ఉత్తరానికి నిన్నటి దినమున గొర్రెసీను ఒక ప్రెస్ మీట్ పెట్టినాడు వాళ్ళ ఆఫీసులో బీజేపీ ఆఫీసులో కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ అందరూ కలుసుకొని బీజేపీ పార్టీలో ఆఫీ ప్రెస్ మీట్ పెట్టినారు మా పైన మేమే ఇదంతా చేసినట్టు మేమే రాపిచ్చినట్టు అన్ని ప్రమాణాలకు సిద్ధమని కొంతమంది ఇంకొక ఆయన మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరే రాయొచ్చు కదా అని ఒక ఆయన ఇంకొక ఆయన మమ్మల్ని గాడిదగా సంబోధించాడు గొరేసిను గారికి ఫస్ట్ చెప్తాండా గొరేసిను గారు దమ్ము ధైర్యం మాలో ఉంది మా ఎమ్మెల్యే గారు చంద్రబాబు చంద్రబాబు నాయుడు మీద ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు మేము వరదరాజుల రెడ్డి మీద కొండారెడ్డి మీద ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం మీరు కోర్తి కాడ కోపికడలేరు బద్దీ మీరు మీరు నీచ్ మీ మీద ప్రెస్ మీట్ పెట్టేది ఒక లెక్కన నువ్వు గాడిదన్నావే మీరందరూ ఊరి పందులు గాడిదవే మమ్మల్ని గాడిద ఒక ఇంటిని ఒక ఇంటి దగ్గరే ఉండి వాళ్ళ వాళ్ళకు వాళ్ళ బరువు బాధ్యతలు మోస్తూ ఉంటుంది గాడిద తెలుసుకో మళ్ళా నువ్వు లాయర్ వే తెల్లా మాత్రం నీకు నోరు జారితే ఇంకా ఎక్కువ నోరు జారుతాం మేము కూడా గురేసి నువ్వు నీ గురించి తెల్లా ఎవరికి ప్రొద్దుటూరు ప్రజలకు ఇంకొక ఆయన ఎప్పుడు చూసినా ఆర్బీకే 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 నేను చెప్తా ఉన్నా నీకు మేము అవినీతి పరులమై ఉంటే ఈ సంవత్సరం కాలంలో ఒకటిన్నర అయింది మీ గవర్నమెంట్ వచ్చి ఏం పెరికినారు మీరు ఇంకా అవినీతి గురించి మా గురించి మాట్లాడతారా మీరు ఒకటిన్నర సంవత్సర కాలంలో మా పైన ఏ స్టేషన్లో కేసు పెట్టగలిగినారు ఎవరిది అవినీతి చేయగలిగినాము ఎవరిదని చూపించగలిగినారా తెలివి లేక నువ్వు సిగ్గు లేక నువ్వు మాట్లాడతావు మళ్ళా శివాలయం కాడికి వచ్చి ప్రమాణం అంటావు ప్రమాణానికి సిద్ధం అయితే శివాలయం దగ్గర నిన్ను రానియరు నన్ను రానియరు పోలీసులు ఎందుకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని మనందరికీ ఈ తెలుగు రాష్ట్రాలలో ఉండే కాణిపాకం ఉంది పోదాం ఇదే లెటర్ నాకు వచ్చినది ఈ మొదటి అక్షరం నుంచి ఈ లాస్ట్ అక్షరం వరకు వీటిలో ఇది ఎవరైతే ఎవరో వేసినారు కదా మేము వేయలే వీళ్ళకు నేను సలహా ఇవ్వడం కానీ నేను చెప్పడం కానీ ఈ వీ ఈ అంశాలలో నేను ప్రింట్ చేపించడం కానీ ఈ రాసిన వ్యక్తితో ఈ విషయాలై నేను మాట్లాడి ఉంటే నన్ను దేవుడు క్షమించద్దు అని ప్రమాణం చేస్తా కాణిపాకం వచ్చి నువ్వు ఛాలెంజా అట్లనే ఈ మొదటి అక్షరం నుంచి ఈ చివరి అక్షరం వరకు ఉండే మీ పైన అభియోగం ఉంది దీనిపైన దీంట్లో మాకు ఎలాంటి సంబంధం లేదు వీటిలో మేము డబ్బులు తీసుకోలేదు ఎవరితో మేము లంచాలు తీసుకోలేదు బ్లాక్మెయిల్ చేసి తీసుకోలేదని మీరు కాణిపాకం వచ్చి ప్రమాణం చేయగలుగుతావా నీకు ఛాలెంజ్ మన ఇద్దరి మధ్య ఒకడే పెద్ద మనిషి పోలీసులొద్దు ఇంకొకరు వద్దు నీ శ్రేయోభిలాషి నీ స్నేహితుడు నాకు తెలిసిన వ్యక్తి జ్యోతి శ్రీధర్ అన్న ఎవరు పేపర్ జ్యోతి శ్రీధర్ మనకు పెద్ద మనిషి టైం చెప్పాలా నాకు కానీ నీకు కానీ ఏ టైం అయినా సరే ఎనీ టైం ఎనీవేర్ ఎనీ దేర్ ఛాలెంజ్ నీకు ఈ అభియోగాలలో మేము డబ్బులు తీసుకోలేదని ప్రమాణం చేస్తావా ఎందుకు ఉత్త మాటలు మాట్లాడతావు మీ వాళ్ళే మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టినాక నాకు కనీసం అంటే ఒక పది పదహైదు మంది ఫోన్ చేసినారు వాళ్ళలో ఒక ప్రముఖుడు ఉన్నాడు బంగారు బ్రహ్మాండంగా అది రాపించినావు అన్ని సత్యాలే అన్ని సత్యాలే అని నాకు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు మీ వాళ్ళే మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే అది కనుక్కో వాళ్ళు సత్యాలు అనేటప్పుడు వాళ్ళు సత్యాలు అన్నేటప్పుడు దానిపైన మీరు చెప్పాలి కదా పోయి ప్రమాణం చేయాలి కదా మేము తీసుకోలేదని దీంట్లో ఇది ఎక్కడ మేము రాపిచ్చినది కానీ అయితే వాళ్ళు అనుకుంది ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టినాక మేము రాపిచ్చినాము అనేది మీరు చెప్పినారు కదా వాళ్ళు అనుకుంటున్నారు మేమే మేము మీరు చెప్పినట్లు అయితే మాకు ఎలాంటి కర్మ తెలియదు దానికి నేను కాణిపాకం వచ్చి ప్రమాణం చేశా అని చెప్పినా నిన్న పోలీస్ స్టేషన్కి పోయినా ఇదే లెటర్ తీసుకొని నాకు ఈ విధంగా వచ్చింది దీనిపైన విచారించని చేయమని విచారించమని కూడా నేను లెటర్ ఇచ్చి వచ్చిన అందులో దీంట్లో ఏ రాజకీయ పార్టీలో మేము కొనసాగుతున్నామో ఒక రాజకీయ పార్టీలో కొనసాగేటప్పుడు వీటిలో ఇద్దరు ప్రముఖుల పేర్లు ఉన్నాయి ఏ తెలివిలేని దద్దమ్మైనా ఆ విధంగా రాపిచ్చి ఇది పోస్ట్ చేస్తారా ఆ మాత్రం జ్ఞానం ఉండాలి కదా అందులో దాంతో టూ టౌన్ సిఐ సదాశివయ్య పేరు ఉంది ఆయనైనా పోయి ఈ పోస్ట్ ఆఫీస్లో ఆ టైంలో పద్దెనిమిదవ తేదీ పద్దెనిమిదవ తేదీ పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ఇది పోస్ట్ చేసినాడ రిజిస్టర్ పోస్ట్ సీసీ కెమెరాలలో ఉంటుంది ఆయనైనా చూస్తాడు కదా ఆ వ్యక్తి ఎవరని తేల్చుతారు కదా పోలీసులు ఆ మాత్రం జ్ఞానం లేక మా మీద మీరు ప్రెస్ మీట్ పెడతారా గోసంగి నన్ను అడిగి చెండ్ చేయించుకునే వ్యక్తి నా ప్రెస్ మీట్ పెడతాడు కొంచెమన్నా ఉండాలా ఇంకొకటి ఎప్పుడు చూసినా మాపైన విమర్శలు మీ వరదరాజుల రెడ్డికి మీ కొండారెడ్డికి ఛాలెంజ్ చూపిస్తున్నాం మేము ఛాలెంజ్ ఒకటిన్నర సంవత్సర కాలంలో ఈ రోజు వరకు ఏం పెరికినారు మున్సిపాలిటీలో ఇప్పటికి ఇరవై కోట్ల బిల్లులు రావాలా దాని మీద పిటిషన్ ఇచ్చినారు అక్కడ ఏమన్నా అవినీతి తేల్చగలిగినారా మున్సిపాలిటీలో తెల్చలే మేము ఎక్కడెక్కడో భూములు కుంభకోణం అన్నారు అది తెల్చలే ఏదీ లేదు మళ్ళా అంటే ఆర్బికె ప్రొద్దుటూరు ప్రజలను హెచ్చరిస్తున్నారు వాళ్ళు వ్యాపారస్తులను హెచ్చరిస్తున్నారు ఇంతకుముందు నలుగురం వేరువేరుగా ఉన్నాం ఈ లెటర్ వన్నా మేము నలుగురం ఒకటైనాం పడబోతున్నాం ప్రతి విషయానికి పిటిషన్ పెడతాం లెక్కలు కొడతాం ఇంత దారుణమా అంటే మళ్ళీ బెదిరింపు మేమంతా ఒకటైనామని ఏమైతే ఏమవుతుంది పిటిషన్ వీళ్ళ పెట్టుబడి పది రూపాయలు స్టాంపు ఈ నలుగురి పెట్టుబడి పది రూపాయల స్టాంపు లక్షల కోట్ల రూపాయలు దండుకుంటున్నారు వీళ్ళు వీళ్ళు మళ్ళీ ప్రెస్ మీటులు పెట్టి మాట్లాడే వాళ్ళ ఏ వ్యాపారస్తుంతో అయినా సరే వీళ్ళు కోట్లు కోట్లు దండుకున్నారు దండుకోలేదా దా ఇతను ఎవరో రాసినోడు దీనికి ప్రమాణం రాండి కాని పాకం ఛాలెంజ్ మీకు దమ్ము ధైర్యం రా నెక్స్ట్ ఫ్రెష్ మీట్ పెట్టేసరికి గౌరవంగా మాట్లాడి మాట్లాడితే మా నుంచి కూడా గౌరవమైన మాటలు వస్తాయి గుర్రాసి నువ్వు మళ్ళీ చెప్తానా నువ్వు మాటలు తగ్గించి బాగా మాట్లాడితే బాగుంటుంది